స్నేహితులారా, మీరు ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని ఇళ్లు ఎందుకు ఎప్పుడు కష్టాలతో, బాధలతో నిండిపోయి ఉంటాయో? అక్కడ ధనం రాదు, శాంతి ఉండదు. ఎందుకంటే ఆ ఇళ్లలోకి మహాలక్ష్మీదేవి అడుగుపెట్టదు. ఆమె మన ఇంట్లోకి రాకుండా అడ్డుకుంటున్నది మనమే చేస్తున్న కొన్ని చిన్న తప్పులు. అవును, కొంతమంది స్త్రీలు తెలియక చేసే అలవాట్లు ఆ దేవిని కోపగించేసి దూరం చేస్తాయి. ఒకరోజు మహాలక్ష్మీదేవి స్వయంగా ఒక స్త్రీ ఇంటి తలుపు దగ్గర ఇలా అన్నది: పాపిస్త్రీ, నీ చెడు అలవాట్ల వల్ల నేను నీ ఇంటినుంచి వెళ్తున్నాను. ఆ తర్వాత ఏమైందో తెలుసా? ఆ ఇంట్లో జరిగిన సంఘటన విని మీరు కూడా ఆశ్చర్యపోతారు. మరి ఏ పనులు లక్ష్మీదేవిని కోపగించేస్తాయో, ఏ అలవాట్లు మన ఇంటిని పేదరికంలోకి నెడతాయో ఈ కథలో మనం తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఒక చిన్న గ్రామంలో కొద్దిపాటి ఇళ్లు మాత్రమే ఉండేవి. చుట్టూ పొలాలు, మట్టిదారులు, మట్టివాసన. గ్రామం మధ్యలో సీతారామయ్యగారి ఇల్లు. సీతారామయ్యగారు పెద్ద భూస్వామి కాదు, కాని కష్టపడి పనిచేసే నిజాయితీ గల మనిషి. గ్రామస్తులు అందరూ గౌరవంగా సేథ్జీ అని పిలిచేవారు. ధాన్యం వ్యాపారం చిన్నగా మొదలుపెట్టి క్రమంగా పెంచుకున్నారు. సూర్యోదయం అవగానే పనిమీద బయలుదేరేవారు. సాయంత్రం అలసటతో ఇంటికి చేరుకుంటే ద్వారం దగ్గర సుమిత్రమ్మ ముసుగు చిరునవ్వుతో ఆహ్వానించేవారు. సుమిత్రమ్మ ఎంతో శాంత స్వభావం గల స్త్రీ. ముఖంలో సరళత్వం కనిపించేది. నుదుటమీద చిన్న కుంకుమబొట్టు, జుత్తుమీద సాలువ. ఇంటి అందం బంగారం వెండితో కాదు, శుభ్రతతో సత్యంతో ఉంటుందని నమ్మేవారు. సూర్యుడు లేవడానికి ముందే లేచి ఆవరణం ఊడ్చేవారు. తులసి కోటకు నీళ్లు పోసేవారు. పొయ్యి వెలిగించేవారు. అదే ఆమె రోజువారీ జీవనం. సరళతలో భక్తి, భక్తిలో క్రమశిక్షణ. గ్రామంలోని స్త్రీలు చెప్పుకునేవారు సేకాని ఇంట్లో లక్ష్మీదేవి స్వయంగా నివసిస్తుందని. సీతారామయ్యగారికి సుమిత్రమ్మకు ఒక్క కొడుకు మాత్రమే. అర్జున్ ఇంకా ఇరవై ఏళ్ల యువకుడు, కాని సంస్కారాలతో పెరిగాడు. పగలంతా తండ్రి పనిలో సాయం చేసేవాడు. రాత్రి అమ్మ దగ్గర కూర్చుని ఆమె మాటలు వినేవాడు. అమ్మా, మీరు తులసి దగ్గర దీపం వెలిగించినప్పుడు ఇంట్లో దేవతే దిగివచ్చినట్టు ఉంటుందని అనేవాడు. సుమిత్రమ్మ నవ్వి, బిడ్డా, దేవత అంటే శుభ్రత భక్తి ఉన్న ఇంట్లోనే ఉంటుందని చెప్పేవారు. అందరూ ఆమెను గౌరవించే హృదయం కావాలని. కాలం గడిచింది. ఇంట్లో అంతా బాగానే సాగుతోంది, కాని విధి ఆటలు వింతవి. ఒకరోజు సుమిత్రమ్మకు స్వల్ప జ్వరం వచ్చింది. రెండు రోజుల్లో తగ్గపోతుందనుకున్నారు, కాని రోజురోజుకు పెరిగిపోయింది. ముందు అలసట, తర్వాత బలహీనత, క్రమంగా వంటింటికి కూడా వెళ్లలేనంత స్థితి. సీతారామయ్యగారు గ్రామ వైద్యుడిని పిలిచారు. వైద్యుడు నాడిచూసి కొన్ని మూలికలు ఇచ్చాడు, కాని ప్రయోజనం లేదు. రోజురోజుకూ సుమిత్రమ్మ ఆరోగ్యం క్షీణిస్తూ పోయింది. ఇంటి వాతావరణం గతంలో నవ్వులు, పూజా ధ్వనులతో నిండి ఉండేది. ఇప్పుడు నిశ్శబ్దంలో మునిగిపోయింది.
సీతారామయ్యగారు రాత్రులు ఆవరణంలో కూర్చుని ఆలోచిస్తూ ఉండేవారు. ఎందుకిలా జరిగింది? నా సంపాదనలో ఏమైనా తప్పు ఉందా, లేక ఎవరి మనసు బాధపెట్టామా అని. ఆకాశం వైపు చూస్తూ మనసులో లక్ష్మీదేవిని క్షమించమని కోరేవారు. సమాధానంగా గాలి సన్నని శబ్దం మాత్రమే వినిపించేది. అర్జున్ ప్రతిక్షణం అమ్మ దగ్గరే ఉండేవాడు. కషాయం తయారుచేసి ఇచ్చేవాడు, తల నిమురుతూ ఉండేవాడు. క్రమంగా ఇంటి పునాది అమ్మే అని అర్థమైంది. సుమిత్రమ్మ అనారోగ్యంతో ఇంటి క్రమం మారిపోయింది. ఎప్పుడూ మెరిసే వంటింట ఇప్పుడు అంతేకాదు. శుభ్రతలో సోమరితనం వచ్చేసింది. పూజ కొన్నిసార్లు జరిగేది, కొన్నిసార్లు కాదు. ఇంటి గుర్తింపు అయిన పవిత్రత క్రమంగా మసకబారింది. ఒకరాత్రి సీతారామయ్యగారు భార్య తల దగ్గర కూర్చుని అన్నారు, సుమిత్ర, ఇప్పుడు అర్జున్ పెళ్లి చేసేయాలని అనుకుంటున్నాను. సుమిత్రమ్మ కళ్ళు తెరిచి, ఇంత తొందరేమిటి, ఇంకా బిడ్డే కదా అన్నారు. సీతారామయ్యగారు, ఇక బిడ్డ కాదు, ఇల్లు చూడాల్సిన సమయం వచ్చింది అన్నారు. నువ్వు ఉన్నంతవరకు కొత్త కోడలిని నీ చేతులతో చూడాలని. మాటలు చెప్పగానే గొంతు భారమైంది. సుమిత్రమ్మ కొంచెం ఆలోచించి, నీకు సరైనదనిపిస్తే చేయి అన్నారు. మరుసటి రోజే కొడుకుకోసం మంచి సంస్కారవంతురాలిని వెతకాలని నిర్ణయించారు. ఇల్లు మళ్లీ భార్య చేసినట్టు అలంకరించగల బిడ్డ. గ్రామంలో వార్త వ్యాపించింది, సేత్జీ అర్జున్ కోసం కోడలు వెతుకుతున్నారని. చౌపాలలో కూర్చున్న పెద్దలు, బావి దగ్గర మాట్లాడుకునే స్త్రీలు అందరూ ఈ మాటే. ఎవరో సేత్జీకి పెద్ద కుటుంబం కావాలని, మరెవరో సరళత సంస్కారాలు ఉన్న ఇంటి బిడ్డని ఇష్టపడతారని. క్రమంగా ఆ మాట పక్క గ్రామాలకు వ్యాపించింది. సీతారామయ్యగారు కొడుకి గృహిణి స్థాపించే సన్నాహాలు చేస్తున్నారని అందరికీ తెలిసింది. సంబంధాల గురించి చర్చలు మొదలయ్యాయి. పక్క గ్రామాల నుంచి సలహాలు ఇవ్వడానికి వాళ్లు వచ్చేవారు. ప్రతి ఒక్కరూ తమ ఇంటి బిడ్డను కీర్తించేవారు. సీతారామయ్యగారు అందరి మాటలు వింటూ ఉండేవారు. కాని మనసులో ఒక్కటే, అందం ధనం ఇంటిని నడపవు. సంస్కారాలు సంయమంతోనే ఇల్లు నిలబడుతుంది. అప్పుడే ఆయన పాత పరిచయస్తుడు గోవింద్ జీ కలిశారు. సేత్జీ, నా బంధువు ఇంట్లో రాధిక అనే అమ్మాయి ఉంది. సరళురాలు, ఇల్లు చక్కబెట్టగలదు, పెద్దలను గౌరవించేది. మీ ఇంటికి సరిపడుతుందనిపిస్తోంది అన్నారు. సీతారామయ్యగారు సరే, వెళ్ళి చూస్తాను అన్నారు. మరుసటి ఉదయం ఒంటరిగా బయలుదేరారు. పాతకాలంలో తండ్రులే అమ్మాయిని చూసేవారు. మధ్యాహ్నానికి రాధిక ఇంటి గ్రామం చేరుకున్నారు. ఇల్లు సాదా, ఆవరణం శుభ్రం, వాతావరణంలో సరళత. రాధిక తండ్రి గౌరవంగా ఆహ్వానించారు. మాటల మధ్యలో రాధిక నీళ్లు తెచ్చింది. తల వంచుకుని శాంతంగా, సంస్కారంగా. సీతారామయ్యగారు మనసులో ఇదే ఇల్లు నిర్వహించగల అమ్మాయి అనుకున్నారు. అదే రోజు సంబంధం పక్కా చేసి శుభదినం చూడమన్నారు. కోడలిని త్వరగా ఇంటికి తీసుకొస్తాను అన్నారు. ఇంటికి వచ్చి సుమిత్రమ్మతో అమ్మాయి చూశాను రాధిక అని అన్నారు.
స్వభావం చాలా మంచిది, సరళత ఉంది, కళ్లలో గౌరవం కనిపిస్తోంది. సుమిత్రమ్మ శాంతంగా, నీకు మనస్కు నచ్చిందా, అయితే సరే అన్నారు. ఇల్లు స్వీకరించే అమ్మాయి మంచిది. సీతారామయ్యగారు తల ఊపారు. మనస్కు ధైర్యం కలిగింది. ఇల్లు మళ్లీ సందడిగా మారుతుందనిపించింది. కొద్ది రోజుల్లో సంబంధం పక్కాయింది. శుభముహూర్తం వచ్చింది. రెండు ఇళ్లలో సంతోషం నిండిపోయింది. సమయం గడిచింది. పెళ్లి రోజు వచ్చింది. సరళంగా కాని పూర్తి ఆచారాలతో వివాహం జరిగింది. రాధిక ఇప్పుడు సీతారామయ్యగారి ఇంటి కోడలు అయింది. పెళ్ళయి కొన్ని వారాలు అయింది. ఇంట్లో కొత్త ఉత్సాహం. అంతా మళ్లీ జీవంతో నిండిపోయినట్టు. రాధిక ఉదయాన్నే లేచి ఆవరణంలో నీళ్లు చల్లేది. తులసికి నమస్కారం చేసేది. వంటింట్లో అన్నపూర్ణమ్మకు నైవేద్యం సిద్ధం చేసేది. సుమిత్రమ్మ ముఖంలో శాంతి. లక్ష్మీదేవి స్వయంగా ఇంట్లో స్థిరపడినట్టు అనిపించేది. కాని రోజులు గడిచేకొద్దీ రాధిక అలవాట్లు మారడం మొదలయ్యాయి. ఉదయం ఆలస్యంగా నిద్రలేవడం ప్రారంభమైంది. కొద్ది రోజుల్లోనే ఆవరణం శుభ్రత సమయం మారిపోయింది. సూర్యోదయానికి ముందు ఊడ్చే శబ్దం వినిపించేది. ఇప్పుడు సూర్యుడు ఎత్తుకు వచ్చినా ఆవరణంలో చెల్లాచెదురుగా ఆకులు పడి ఉండేవి. ఒక ఉదయం సుమిత్రమ్మ తులసికి నీళ్లు పోయడానికి వచ్చి చూస్తే ఊడ్చే చీపురు మూలన పడి ఉంది. రాధిక ఇంకా లేవలేదు. ఆమె గదిలోకి వెళ్లి మెల్లిగా, బిడ్డా, సూర్యుడు ఆవరణంలోకి వచ్చేశాడు లే అన్నారు. ఇంటి ఉల్లాసం ఉదయం శుభ్రతతోనే మొదలవుతుంది. రాధిక నిద్రమత్తులో కళ్ళు తెరిచి, అమ్మా, ఈరోజు చాలా నిద్రవస్తోంది, కొంచెం సేపు ఉండనివ్వండి అంది. సుమిత్రమ్మ, బిడ్డ, ఆలస్యంగా నిద్రలేవడం మనసులో సోమరితనం తెస్తుంది అన్నారు. మనసు సోమరిపడితే లక్ష్మీదేవి ఇంటిదారి మరచిపోతుంది. ఉదయం గాలి, సూర్యకిరణాలు ఇంటి ఆశీస్సులు, వాటిని వృథా చేయకు. రాధిక స్వల్ప చిరునవ్వు ఇచ్చి, అమ్మా, రేపటినుంచి జాగ్రత్తగా ఉంటాను అంది. కాని మరుసటి రోజు అదే జరిగింది. సూర్యుడు ఉదయించాడు. ఆవరణంలో నిశ్శబ్దం. తులసి మట్టి ఎండిపోయి ఉంది. కొన్ని రోజుల తర్వాత మరో సంఘటన. రాధిక చీపురు ఊడుస్తుంటే అనుకోకుండా పాదానికి తగిలింది. సుమిత్రమ్మ చూసి వెంటనే, బిడ్డా, చీపురుకి పాదం తాకకు అన్నారు. అది లక్ష్మీదేవి స్వరూపం. రాధిక నవ్వుతూ, అమ్మా, ఇది కేవలం చీపురు, అనుకోకుండా తగిలింది, ఇందులో శకునం ఏముంది అంది. సుమిత్రమ్మ చీపురు ఎత్తిగోడ దగ్గర పెట్టి, బిడ్డా, ఇక్కడే తప్పు అన్నారు. చిన్న విషయాలను తేలిగ్గా తీసుకుంటే పెద్ద ఆశీస్సులు దూరమవుతాయి. చీపురు కేవలం శుభ్రత సాధనం కాదు, లక్ష్మీదేవి ఆశీర్వాదం, మలినాలను తొలగించేది. రాధిక స్వల్పంగా, అమ్మా, మీరు ప్రతి వస్తువును పూజగా మార్చేస్తారు అంది. సుమిత్రమ్మ నవ్వారు కాని కళ్లలో ఆందోళన.
క్రమంగా రాధిక దృష్టి ఇంటి శుభ్రత వంటింటి నుంచి మళ్లిపోయింది. ఒకరాత్రి భోజనం తయారుచేసి అలసిపోయి ముత్తైదువల గిన్నెలు పొయ్యి దగ్గరే వదిలేసి నిద్రపోయింది. అర్ధరాత్రి సుమిత్రమ్మ నీళ్లు తాగడానికి లేచి చూస్తే వంటింట్లో ముత్తైదువలు పేర్చి ఉన్నాయి. ఉదయం రాధికతో, బిడ్డా వంటింట అన్నపూర్ణమ్మ ఆలయం అన్నారు. అక్కడ మలినం వదలడం సరికాదు. రాత్రి మలినం నుంచి ప్రతికూలత పుట్టుకొస్తుంది. రాధిక, అమ్మా మీరు ఎప్పుడూ ఆందోళనే అన్నది, నేను శుభ్రం చేస్తాను అంది. సుమిత్రమ్మ లోతుగా నిట్టూర్చు, బిడ్డా సాయంత్రం పని ఉదయం వరకు వాయిదా వేయడం ఆశీస్సును వాయిదా వేయడమే అన్నారు. శుభ్రమైన వంటింటి నుంచే సంతోషం మొదలవుతుంది. రాధిక ఏమీ అనలేదు కాని ముఖంలో అలసట, అసంతృప్తి స్పష్టంగా కనిపించాయి. సాయంత్రం సమయం, సూర్యుడు అస్తమించాడు, ఇంట్లో దీపం వెలిగించే సమయం. రాధిక చీపురు ఎత్తుకుని ఆవరణం ఊడ్చడం మొదలుపెట్టింది. సుమిత్రమ్మ వెంటనే, బిడ్డా సాయంత్రం చీపురు ఊడ్చరు అన్నారు. ఈ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. రాధిక ఆపకుండా, అమ్మా పగలంతా సమయం దొరక్కపోతే సాయంత్రమే శుభ్రం చేయాలి, ఇందులో తేడా ఏమిటి అంది. సుమిత్రమ్మ తలుపు దగ్గర నిల్చుని, తేడా ఉంది బిడ్డా అన్నారు. సాయంత్రం చీపురు ఊడ్చడం లక్ష్మీదేవి ఆశీస్సును బయటకు పంపడమే. ఆశీస్సు సంపాదనతోనే కాదు, అలవాట్లతో వస్తుంది. రాధిక చీపురు పక్కన పెట్టి, అమ్మా మీ గౌరవముంది కాని ఇప్పుడు కాలం మారిపోయింది అంది. జనం ఈ మాటలు నమ్మరు. సుమిత్రమ్మ శాంతంగా, బిడ్డా కాలం మారవచ్చు కాని ఇంటి పునాది మారదు అన్నారు. సంప్రదాయంతో ముడిపడి ఉన్నవాడే స్థిరంగా ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత మరో ఘటన. రాధిక భోజనం అయిపోయాక ముత్తైదువలు పొయ్యిమీద పెట్టేసింది. సుమిత్రమ్మ చూసి, బిడ్డా పొయ్యి అన్నపూర్ణమ్మ ఆసనమన్నారు. అక్కడ ముత్తైదువలు పెట్టరు. రాధిక తల ఎత్తకుండా, అమ్మా స్థలం లేక పెట్టాను, తర్వాత కడుగుతాను అంది. సుమిత్రమ్మ వంటింట్లో పవిత్రత అతి ముఖ్యమన్నారు. పొయ్యిమీద మలినముంటే లక్ష్మీదేవి కృప తగ్గుతుంది. రాధిక నవ్వుతూ, అమ్మా ప్రతి వస్తువులో దేవతను వెతకడం మానండి అంది. నేను భోజనం తయారు చేశాను కదా, కొంచెం సేపట్లో అంతా శుభ్రమవుతుంది. సుమిత్రమ్మ సమాధానం చెప్పలేదు. ముఖంలో నిరాశ కాని మనసులో ఇంకా ఆశ. ఒకరోజు రాధిక ఈ విషయాల అర్థం తెలుసుకుంటుందేమో అని. క్రమంగా ఇంటి వాతావరణం మారిపోతోంది. గతంలో ఉదయం పూజ ఘంటికలు మోగేవి, ఇప్పుడు నిశ్శబ్దం. తులసి దగ్గర మట్టి ఎండిపోయింది. దీపం ఆరిపోయి ఉండేది. సుమిత్రమ్మ ఇంకా ప్రతి ఉదయం తులసి ముందు నిల్చొని, అమ్మా ఈ ఇంటిమీద కృప కలిగ ఉండు అని అనేవారు. నా కోడలికి సరైన బుద్ధి ఇవ్వు. కాని ఇంటి వెలుగు క్రమంగా తగ్గపోతోంది. సీతారామయ్యగారు ఆందోళన పడసాగారు. ఇంట్లో ఏదో అదృశ్య భారం వ్యాపించినట్టు. ఒకరోజు సుమిత్రమ్మతో లక్ష్మీదేవి కోపం తెచ్చుకున్నట్టు అనిపిస్తోంది అన్నారు. సుమిత్రమ్మ మౌనంగా తల వంచారు.
ఇదంతా రాధిక సోమరి అలవాట్ల ఫలితమని తెలుసు. కాని ఇంకా గద్దించడం ఇష్టంలేదు. ప్రేమతో బోధిస్తే మారుతుందని నమ్మకం. సమయం గడిచింది. ఇంటి ఉల్లాసం మట్టిలో కలిసిపోతోంది. గతంలో ఉదయం తులసి దగ్గర దీపం వెలిగేది, ఇప్పుడు ధూళి పేరుకుపోయింది. రాధిక ఎక్కువగా విచారంగా లేక బిజీగా ఉండేది. శుభ్రత సగం సగం పూజ అప్పుడప్పుడు. ఇంట్లో గతంలోని ఆత్మీయత లేదు. సీతారామయ్యగారు ముందు వ్యాపారంలో మార్పు గమనించారు. గతంలో లాభదాయక సౌదాలు ఇప్పుడు నష్టంలో పడసాగాయి. గోదాం ధాన్యంలో పురుగులు పడ్డాయి. కొన్ని సౌదాలు అడ్డంకుల్లో పడ్డాయి. పాత కొనుగోలుదారులు దూరమవుతున్నారు. సీతారామయ్యగారు రాత్రులు మేలుకొని లెక్కలు చూస్తూ తప్పు ఎక్కడ జరిగిందో అర్థం చేసుకోలేకపోయేవారు. ఒక సాయంత్రం సుమిత్రమ్మతో వింత విషయమన్నారు. ఇప్పుడు పనిలో మనసు పడడంలేదు, ఆశీస్సు ఎక్కడో పోయినట్టు. సుమిత్రమ్మ నెమ్మదిగా ఆశీస్సు ఇంటి పవిత్రత తగ్గినప్పుడు పోతుంది అన్నారు. లక్ష్మీదేవి మలినం సోమరితనం ఉన్న చోట నిలవదు. సీతారామయ్యగారు లోతుగా నిట్టూర్చారు. నువ్వు చెప్పదలచింది ఆమె తర్వాత మాట ఆపేశారు. కాని ఇద్దరి దృష్టి రాధికవైపు. రాధిక ఇదంతా చూస్తోంది కాని కాలం ప్రభావమనుకుంటోంది. ఒకరోజు సీతారామయ్యగారు కోపంగా ఎందుకు ప్రతి పని తలక్రిందులుగా ఉంటోంది అన్నారు. రాధిక తండ్రి ఇదంతా అంధవిశ్వాసం, వ్యాపారంలో ఒడిదొడుకులు సహజమంది. సీతారామయ్యగారు కళ్ళు తేల్చారు. నీకు అర్థం కాదు కోడలా, ఇంటి స్త్రీలు ఆచారాలు మరచినప్పుడు ఆశీస్సు దారి తప్పుతుంది అన్నారు. ఆ రోజునుంచి వాతావరణం మరింత భారమైంది. ఇంట్లో చిన్న చిన్న వస్తువులు పగలడం మొదలయ్యాయి. రాధిక శ్రద్ధ పెట్టడం మానేసింది. చీపురు మూలన పడి ఉండేది. వంటింట్లో గిన్నెలు ఎప్పుడూ శుభ్రంగా ఉండేవి కావు. సుమిత్రమ్మ ఎక్కువగా మౌనంగా ఉండసాగారు. ప్రతి సాయంత్రం తులసి దగ్గర కూర్చుని మనసులో అమ్మా ఇప్పుడు నువ్వే చేయి అనేవారు. ఒక రాత్రి గాలి బలంగా వీచింది. ఆవరణంలో దీపం ఆరిపోయింది. అదే సమయంలో గోదాం నుంచి వార్త వచ్చింది, సేథ్జీ మంటలు. సీతారామయ్యగారు పరుగెత్తారు కాని ఆలస్యమైంది. గోదాం సగం ధాన్యం కాలిపోయింది. గ్రామస్తులు ఇలా ఎప్పుడూ జరగలేదు అన్నారు. సీతారామయ్యగారు అక్కడే కూర్చుని నుదుటమీద చేయి పెట్టుకుని లక్ష్మీదేవి నిజంగా ముఖం త్రిప్పేసినట్టు అన్నారు. ఇంటికి వస్తుంటే కళ్లలో నీళ్లు. ఆ రాత్రి ఇంట్లో ఎవరూ మాట్లాడలేదు. సీతారామయ్యగారి మనసులో మొదటిసారి భావన కలిగింది. ఇప్పుడు ఏమైనా మార్చకపోతే ఇంటి సంతోషాలు ఎప్పటికీ తిరిగరావు. కష్టం, పేరు, గౌరవం అంతా ఒకేసారి కోల్పోయినట్టు. ఇంటి వాతావరణం కూడా మారిపోయింది. గతంలో ప్రతి ఉదయం పూజ ఘంటికలు, తులసి సుగంధం ఉండేవి. ఇప్పుడు నిశ్శబ్దం.
సీతారామయ్యగారు రోజంతా ఆందోళనల్లో మునిగ ఉండేవారు. రాత్రులు బాలకానులో కూర్చుని మెల్లిగా అమ్మా, లక్ష్మి నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని అనేవారు. ఒక సాయంత్రం సీతారామయ్యగారు ఇంటికి వచ్చారు. ముఖం కోపంతో ఎర్రబడి ఉంది. ఆవరణంలో కూర్చుని ఒక్కసారిగా, ఇక చాలు, నేను ఇంక భరించలేను అన్నారు. సుమిత్రమ్మ ఆశ్చర్యంగా ఏమైంది అన్నారు. సీతారామయ్యగారు బిగ్గరగా ఏమి చెప్పను, అంతా అయిపోయింది అన్నారు. కష్టం, గౌరవం, వ్యాపారం అంతా బూడిద అయింది. ఇదంతా ఎవరివల్ల జరిగిందో నాకు తెలుసు. దృష్టి దగ్గరే నిల్చున్న రాధికమీద పడింది. రాధిక ఉలిక్కిపడి నెమ్మదిగా, తండ్రి నావల్ల ఏ తప్పు జరిగింది అంది. నేను ప్రతిరోజూ నా పనులు చేస్తున్నాను. సీతారామయ్యగారి గొంతు భారంగా వణుకుతూ, కోడలా, నీవు ఇంటిరూపు మార్చేశావు అన్నారు. శుభ్రత లేదు, భక్తి లేదు, ఉదయం దీపం లేదు. స్త్రీ ఇంటి మర్యాద మరచినప్పుడు లక్ష్మీదేవి సాహచర్యం వదులుతుంది. నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టిన రోజునుంచి ఆశీస్సు తగ్గసాగింది. రాధిక కళ్ళు నిండిపోయాయి. ఏడుస్తూ, తండ్రి నేను ఎవరి చెడు కోరలేదు అంది. నా రీతిలో జీవించాలని ప్రయత్నించాను. పూజలో ఆలస్యమైతే, శుభ్రతలో లోపమైతే అంతా నాశనానికి నేనే కారణమా? సీతారామయ్యగారు కోపంగా లేచి, అవును, ఎందుకంటే ఇంటి పునాది స్త్రీ కర్మలతో నిలబడుతుంది అన్నారు. ఆమె సడలిపోతే పూర్తి ఇల్లు కూలిపోతుంది. నీవు వచ్చాక శాంతి, ఆశీస్సు రెండూ లేవు. ఇక నీకు ఏమీ చెప్పలేను. ఈ ఇంటినుంచి వెళ్ళు రాధిక, వెళ్ళు, నీ కర్మలమీద నీవే ఆలోచించు. రాధిక ఆశ్చర్యంతో స్తంభించిపోయింది. వణుకుతూ, అమ్మా మీరు ఏమైనా చెప్పండి, నిజంగా నా వల్లనే ఇదంతా జరిగిందా అంది. సుమిత్రమ్మ కళ్లలో నీళ్లు కాని మాటలు రాలేదు. రాధిక బుగ్గలమీద నీళ్లు జారాయి. సీతారామయ్యగారు కఠినంగా, ఇక ఈ గడప దాటకు, మనసు ఇల్లు రెండు పవిత్రం అయ్యేవరకు అన్నారు. రాధిక ఏమీ అనకుండా తల వంచింది. మెల్లిగా గడప దాటింది. అదే గడప కొన్ని నెలల క్రితం మొదటిసారి అడుగుపెట్టింది. రాధిక ఏమీ అనకుండా, ఏ సామాను తీసుకోకుండా నీళ్లలో తడిసిన సాలువలో ఇంటినుంచి బయలుదేరింది. అడుగులు భారంగా ఉన్నాయి కాని మనసులో ఒక సంకల్పం మెరిసింది. ఇక లక్ష్మీదేవిని క్షమాపణ కోరతాను. దానికి నన్ను తుడిచిపెట్టుకున్నా సరే. రాత్రి చల్లగా ఉంది. దారి ఒంటరిగా. గ్రామం బయటకు వచ్చేసరికి దట్టమైన అడవి మొదలైంది. చెట్ల నీడల్లో చంద్రకిరణాలు కష్టంగా చేరుతున్నాయి. పాత మహావృక్షం కింద కూర్చుంది. కళ్లలో నీళ్లు ఆగడంలేదు కాని లోపల వింత ధృదత. చేతులు జోడించి, అమ్మా, మీ దర్శనమిచ్చేవరకు అన్నం తినను, నీళ్లు స్వీకరించను అంది. రాత్రి గడిచింది, ఉదయమైంది. ఆకలి శరీరాన్ని తినేసింది. కాని మనసు మరింత బలపడింది. మూడో రోజు సూర్యుడు అస్తమించే సమయమైంది. చుట్టూ ఒక్కసారిగా స్వల్ప వెలుగు వ్యాపించింది. రాధిక కళ్ళు తెరిచింది. ముందు బంగారు ప్రకాశం.
ఆ ప్రకాశం నుంచి దివ్యస్వరం. రాధిక వణుకుతూ లేచింది. అమ్మా లక్ష్మీ, నిజంగా మీరేనా నా ముందు? లక్ష్మీదేవి నవ్వారు. ముఖం ప్రకాశంతో నిండి ఉంది. అవును బిడ్డా, వచ్చాను. నీ ఆహ్వానం నిజాయితీ గలది. నీ పశ్చాత్తాపం నన్ను ఇక్కడికి ఆకర్షించింది. కాని చెప్పు, నీవు బాధలో ఉన్నావేమిటి? రాధిక నేలమీద వంగా నీళ్లతో నిండిన గొంతుతో, అమ్మా, నావల్ల చాలా తప్పు జరిగింది అంది. మీ సంప్రదాయాలను పక్కన పెట్టాను. అత్తగారి మాటలను పాత ఆచారాలుగా భావించాను. ఇప్పుడు నా వల్ల అంతా నాశనమైంది. కృపచేసి చెప్పండి అమ్మా, నేను ఏ ఏ తప్పులు చేశాను? లక్ష్మీదేవి స్వరం మధురంగా కాని గంభీరంగా ఉంది. బిడ్డ విను, ఒక స్త్రీ ఈ తప్పులు చేసినప్పుడు నేను ఆ ఇంటినుంచి దూరమవుతాను అంది. తర్వాత తమ ప్రకాశవంతమైన అరచేతులు ఎత్తి ఒక్కొక్కటిగా చెప్పారు. మొదటి తప్పు, చీపురుకి పాదం తగిలితే అది లక్ష్మీదేవి అవమానం, శుభ్రత సమృద్ధి స్వరూపం కాబట్టి. రెండో తప్పు, ముత్తైదువలు పొయ్యిమీద పెట్టడం, అన్నపూర్ణమ్మ కోపం వస్తుంది. మలినమున్న చోట నేను ప్రవేశించను. మూడో తప్పు, గడపమీద కూర్చుని భోజనం చేయడం, ఆ స్థలం ఆహ్వానం, ఆశీస్సు కలిగినది అపవిత్రం అవుతుంది. నేను గడపనుంచి తిరిగ వెళ్తాను. నాలుగో తప్పు, సాయంత్రం చీపురు ఊడ్చడం, నా ఆగమన సమయంలో నన్ను బయటకు పంపడమే. ఐదో తప్పు, స్త్రీలు ఆలస్యంగా లేవడం, సూర్యోదయం తర్వాత ఇల్లు మూసి ఉండడం, ఆలస్యం వల్ల ఇంటి శక్తి నాశనమవుతుంది. నేను అలాంటి ఇళ్లలో ఉండను. ఆరో తప్పు, ఆవరణం శుభ్రం కాకపోవడం, అక్కడ ప్రతికూలత వ్యాపిస్తుంది, మలినం చూస్తే అక్కడినుంచి తిరిగి వెళ్తాను. ఏడో తప్పు, ముత్తైదువలు రాత్రంతా వంటింట్లో పడి ఉండడం అంధకారాన్ని ఆహ్వానిస్తుంది. నేను అలాంటి ఇళ్లకు వీడ్కోలు చెప్తాను. ఎనిమిదో తప్పు, తలుపుకు పాదం లేక కొట్టడం ఇంటి మర్యాదకు గాయం చేస్తుంది. గౌరవం లేని చోట నేను నిలవలేను. తొమ్మిదో తప్పు, ఇంట్లో గొడవలు కర్కసత్వముండడం, నా స్వరూపం శాంతి అక్కడ నిలవదు. పదో తప్పు, స్త్రీలు పూజ శుభ్రత సంయమాన్ని తేలిగ్గా తీసుకోవడం, స్వయంగా సంతోషద్వారాలు మూసివేయడమే. లక్ష్మీదేవి స్వరం నెమ్మదిగా తగ్గింది. గుర్తుంచుకో బిడ్డా, నేను శుభ్రత, భక్తి, నిజమైన మనసు ఉన్న చోటే స్థిరపడతాను. ఇది ఆచారం కాదు, జీవిత సమతుల్యం. రాధిక కళ్లనుంచి నీళ్లు ఆగలేదు. వణుకుతూ అమ్మా, ఇప్పుడు అర్థమైంది అంది. ఇంటి ఉల్లాసం అలంకరణతో కాదు, గౌరవం పవిత్రతతో వస్తుంది. లక్ష్మీదేవి నవ్వారు. నీవు తప్పు ఒప్పుకున్నావు, ఇక నీ ఇల్లు మళ్లీ ప్రకాశిస్తుంది. వెళ్ళు బిడ్డా, మామగారింటికి తిరిగి వెళ్ళు. నీవు తిరిగి వచ్చిన వెంటనే ఆశీస్సు కూడా తిరిగి వస్తుంది. అంతే చెప్పి దేవి స్వరూపం క్రమంగా ప్రకాశంలో కలిసిపోయింది. రాధిక అక్కడే వంగ ఉంది. చేతులు జోడించి అమ్మా, మీ మాట నెరవేరుస్తాను అంది.
ఈ జన్మలో మళ్లీ అలాంటి తప్పు చేయను. తర్వాత తల ఎత్తింది. నీళ్లలో చిరునవ్వు అడుగులు గ్రామం వైపు పడ్డాయి. గడప దాటగానే సుమిత్రమ్మ పరుగెత్తుకొచ్చి నీళ్లతో, రాధిక నువ్వు తిరిగవచ్చావు అంది. రాధిక అమ్మ అంతా అర్థమైంది. లక్ష్మీదేవి శుభ్రత, పూజ, భక్తి కలిసి ఉంటేనే ఇంట్లో స్థిరపడతారు అంది. అదే రోజునుంచి ఇంట్లో మళ్లీ ఉల్లాసం తిరిగవచ్చింది. వ్యాపారం స్వస్థత పొందింది. గ్రామమంతా మాట్లాడుకునేవారు, సేత్జీ ఇంట్లో లక్ష్మీదేవి మళ్లీ స్థిరపడిందని. సోదరి సోదరులారా, గుర్తుంచుకోండి, ఇంట్లో మలినముంచే స్త్రీలు, ఆలస్యంగా లేచేవాళ్లు, వంటింట్లో ముత్తైదువలు వదిలేవాళ్లు, సాయంత్రం చీపురు ఊడ్చేవాళ్లు, గడపమీద కూర్చునే వాళ్లు, శుభ్రతను తేలిగ్గా తీసుకునేవాళ్లు. అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి ఎప్పుడూ ప్రవేశించరు. అక్కడ సంతోషం నిలవదు, బదులు దారిద్ర్యం, బాధలు నివసిస్తాయి. లక్ష్మీదేవి శుభ్రత, నిజాయితీ, భక్తి ఉన్న ఇళ్లలోనే నివసిస్తారు. కాబట్టి సోదరీమణులారా, మీ ఇంట్లో లక్ష్మీదేవి కృప ఎప్పటికీ ఉండాలంటే ఈ పది తప్పులను ఈ రోజునుంచి వదిలేయండి. మీ ఇంటిని పవిత్రంగా ఉంచండి. లక్ష్మీదేవి రాధిక కథ మీకు నచ్చిందా? అయితే ఈ కథను ఇష్టం చూపండి. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి ఆధ్యాత్మిక ప్రేరణాత్మక కథలు వినాలంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో అందరూ జై మా లక్ష్మి అని రాయండి.